హాయ్, telangana సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సంచలన నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. ఏదైతే మనకు తెలిసిందే కదా, సీఎం కానీ ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే వెళ్తున్నప్పుడు కాన్వాయ్ అనేది ఉంటుంది. ముందు సైరన్ వెళ్తూ ఉంటుంది, పోలీస్ సైరన్ వెళ్తూ ఉంటుంది, వెనకాల జీబులు ఒక 10-15 దాకా వస్తూ ఉంటాయి. అదే సీఎంకి అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి, ఒక 20-30 దాకా అయితే జీబులు అయితే ఉంటాయి. దానికోసం సామాన్య ప్రజలను అయితే కొంచెం దూరంగా, అంటే ట్రాఫిక్ అంతా ఆపాల్సి ఉంటుంది సిగ్నల్ దగ్గర, అందరిని ఆపేసి అది వచ్చి దాదాపు ఒక అరగంట పట్టొచ్చు, పావు గంట పట్టొచ్చు, లేకుంటే గంట కూడా పట్టిద్ది ఒక్కోసారి. ఇలాంటివన్నీ అయితే ఆయన ఎత్తేసారు. ఇంతకుముందు సీఎం కేసీఆర్ వెళ్తుంటే, లేకుంటే చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా సీఎంగా ఉన్నప్పుడు వెళ్తున్నప్పుడు అయితే కాన్వాయ్ అనేది చాలా టైం తీసుకుంటుంది, అరగంట అయితే మినిమం తీసుకునే టైం ఉంటుంది. కాబట్టి సామాన్య ప్రజలు అయితే ఇబ్బందులు పడుతూ ఉంటారు. ట్రాఫిక్ దగ్గర జాబ్కి వెళ్ళే వాళ్ళు, లేకుంటే ఎమర్జెన్సీగా ఎవరికైనా హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు, ఇలా రకరకాలుగా అయితే ఇబ్బందులు అయితే కలుగుతుందన్న వాస్తవం. మరి ఫైనల్గా అయితే ఈ ట్రాఫిక్ రూల్స్ని అయితే చేంజ్ చేయమని అయితే రేవంత్ రెడ్డి గారు కోరారు, ప్రస్తుతం సీఎం అయితే telangana. మరి ఆయన ఏమని చెప్పారంటే, సామాన్య ప్రజలకు ఇబ్బంది లేకుండా నన్నైతే ఏదైనా పనులకు తీసుకెళ్ళమని, అలానే ట్రాఫిక్ రూల్స్లో కొంచెం మార్పులు చేసుకోమనండి, కావాలంటే కొంచెం సేపు మనం కూడా ప్రజలతో కలిసి వెళ్దాం, నాకు అంత ఎమర్జెన్సీ లేకపోతే, ఇలా రకరకాలుగా ఎమర్జెన్సీని బట్టి ట్రాఫిక్ రూల్స్ మార్చుకుంటూ ముందుకెళ్ళాలని, దానికి ట్రాఫిక్ వాళ్ళు కూడా సహకరించాలని అయితే ఆయన విజ్ఞప్తి చేశారు. ఇది ఒక మంచి నిర్ణయం. ఎందుకంటే ఎమర్జెన్సీ పనులు లేకుండా నార్మల్గా కొన్ని పార్టీలకు వెళ్తూ ఉంటారు, లేకుంటే ఏదన్నా మ్యారేజ్కి వాటికి వెళ్తూ ఉంటారు, దాన్ని అప్పుడు నిదానంగా వెళ్ళొచ్చు. దానికోసం ప్రజలందరూ ఆపాల్సిన అవసరం అయితే లేదు. లేదా ఎమర్జెన్సీ మీటింగ్ ఉంది, లేకుంటే అసెంబ్లీకి అటుకు వెళ్ళాలి, అటువంటి వాడికి ఎమర్జెన్సీకి వెళ్ళాల్సి ఉంటే వెళ్ళొచ్చు. కాబట్టి ఎమర్జెన్సీని బట్టి అయితే ట్రాఫిక్ రూల్స్ను మార్చుకొని నేను నా కాన్వేని అయితే ప్లాన్ చేయమని అయితే ఆయన అడిగారు. దానికి అనుకూలంగా మరి ట్రాఫిక్ వాళ్ళు నిర్ణయం తీసుకొని ఇప్పటి నుంచి ప్రజలకు ఇబ్బంది లేకుండా హైదరాబాద్లో సునాయాసంగా ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఒక మంచి నిర్ణయం అనుకోవచ్చు, ఆడంబరం లేకుండా సరదాగా వెళ్ళొచ్చు. అలానే ఆయన ప్రస్తుతం అయితే ఆయనకు ఆఫీస్ లేదు కాబట్టి నా సొంత ఇల్లుని ఆఫీస్గా మార్చుకొని అక్కడే ఉంటానని చెప్పారు. ఎవరైనా వస్తే అక్కడే వచ్చి మీటింగ్ కలుస్తాను, ఒక చిన్న షెడ్ వేసుకుంటాను, అక్కడే కలవమని చెప్తున్నారు ఆయన. అది కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. అలానే కాన్వాయ్ కూడా నాకు సొంత కాన్వాయ్ తీసుకుంటాను, నాకు గవర్నమెంట్ ఏం వద్దు, నా సొంత కాన్వాయ్ తోటి నేను వెళ్తానని అది కూడా కొంచెం తగ్గించుకునే ప్రయత్నం అయితే చేశారు. అంటే లో బడ్జెట్ ఉంది కాబట్టి, డబ్బులు లేవు కాబట్టి డబ్బుల్ని సేవ్ చేసే ప్రయత్నం అయితే ఆయన చేస్తున్నారు. కొన్ని కొన్ని తీసుకుంటున్నారు, చూద్దాం మరి. ఇంకా ప్రజా దర్బార్ అని పెట్టారు అక్కడ, చూద్దాం. ప్రగతి భవన్ని ప్రజాభవనంగా మార్చేశారు. ఓవరాల్గా అన్ని కొన్ని తీసుకుంటామన్న నిర్ణయాలు చూద్దాం. వచ్చి 10 డేస్ అయింది కదా, ఇంకా చాలా ముందు ముందు ఇంకా చాలా పరీక్షలు అయితే ఉంటాయి. అసెంబ్లీ సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మరి అసెంబ్లీలో ఎన్ని రోజులు చూడాలి. ప్రస్తుతం అయితే స్పీకర్ అయితే నియమితులయ్యారు కాబట్టి ఓవరాల్గా అయితే ఇది. మరి రేవంత్ రెడ్డి ట్రాఫిక్ రూల్స్ ప్రకారం ఈ నా కాన్వేను కొంచెం మార్పులు చేసుకునే అవకాశం అయితే చూడమని ట్రాఫిక్లోని కోరడం చూసాం మనం.